చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో, క్యూట్ క్యూట్గా ఉన్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఇదిగో చూడండి, చిన్న పిల్లలు మేతకి వెళ్ళిపోయి మేత తింటున్నాయి చూడండి. ఇక్కడ మీరు కూడా ఇలా పిల్లలు చేపించినట్లయితే మంచిగా చేస్తే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేత కూడా కింద పెట్టి అది అసలు ఆగట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఉన్నాయో. పదమూడు గుడ్లకి ఒకటే మిగిలింది ఫ్రెండ్స్. పన్నెండు పిల్లలు చేసా ఎంత బాగున్నాయో క్యూట్ క్యూట్గా. తల్లి అయితే బెల్లం నీళ్ళు తాగుతుంది. మేము మిల్లు పట్టించుకున్నటువంటి వాటిలో చిన్న నూకలు, చిన్న చిన్న నూకలు వచ్చాయండి. ఆ చిన్న నూకల్ని తీసి వాటికి వేస్తాను. ఎంత చక్కగా చిన్న నూక కదా, చక్కగా తింటున్నాయి. Bye friends.